అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, మనం ఈశ్వరీయ సంతానము నుండి యువరాజులుగా అవనున్నాము. కాబట్టి మనం ఏ వస్తువు పట్ల కోరిక పెట్టుకోకూడదు మరియు ఎవరి నుండి ఏమీ అడగకూడదు. ఓం శాంతి అన్న. కొంతమంది పిల్లలు అనుకుంటారంట, వైభవాల ఆధారంతో ఆరోగ్యం బాగుంటుందని అనుకుంటారు. కానీ బాబా అంటారు, పిల్లలు వైభవాల పట్ల మనం కోరిక పెట్టుకోకూడదు. వైభవాలతో ఆరోగ్యం బాగవ్వదు. ఆరోగ్యాన్ని బాగా ఉంచుకునేందుకు స్మృతి యాత్ర కావాలి. సంతోషం వంటి ఔషధం లేదు. మనం సంతోషంగా ఉండాలి, నషాలో ఉండాలి. యజ్ఞంలో దధీచి ఋషి వలె మన ఎముకలను ఇవ్వాలి, అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. చింటూ, తండ్రి చేసేవారు చేయించేవారు. ఇప్పుడు మనము తండ్రికి ఈశ్వరీయ సంతానము. ఈ సృష్టిలో మనదే ఉన్నతమైన స్థానము. మనము ఇప్పుడు మన రాజ్యభాగ్యాన్ని స్థాపన చేసుకుంటున్నాము అని మని మనకు నష ఉండాలి. ఇది ఎప్పుడు ఎవ్వరి బుద్ధిలోనూ గుర్తుండదు. బాబా అన్ని సెంటర్లో పిల్లల కోసం చెప్తారు. అనేక సెంటర్లు ఉన్నాయి, అనేక మంది పిల్లలు వస్తారు. మనం బాబా శ్రీమతంపై మళ్ళీ విశ్వంలో సుఖశాంతుల రాజ్యాన్ని స్థాపన చేస్తున్నామని ప్రతి ఒక్కరి బుద్ధిలో గుర్తుండాలి. సుఖము మరియు శాంతి ఈ రెండు పదాలని గుర్తుపెట్టుకోవాలి మనం ఇప్పుడు. అన్నా ఓం శాంతి అన్నా. బాబా చెప్తున్నారు, ఇప్పుడు పిల్లలు యోధులు, రావణుపై మనం విజయం పొందాలి. తండ్రి మనల్ని ఇప్పుడు మందిర యోగ్యులుగా తయారు చేస్తున్నారు. కాబట్టి మనకి అంతటి నశ సంతోషం ఉండాలి. మనకి ఏదైనా వస్తువు లభించకపోతే వెంటనే అలుగుతాము. బాబాకైతే పిల్లల పరిస్థితిని చూసి ఏమనిపిస్తుంది? ఆశ్చర్యం అనిపిస్తుంది. మాయా సంఖ్యలలో చిక్కుకుపోతారు. మీ గౌరవం, మీ కార్యవ్యవహారాలు, మీ సంతోషం అనేవి అద్భుతంగా ఉండాలి. ఎవరైతే మిత్ర సంబంధికులను మర్చిపోరో వారెప్పుడూ తండ్రిని స్మృతి చేయరు. ఇక వారు ఏ పదవిని పొందుతారు? తండ్రికి ఇది చూసి ఆశ్చర్యం అనిపిస్తుందన్నా. అరే చింటూ, మనము ఈశ్వరీయ సంతానము. ప్రపంచంలో వారైతే ఏమీ అర్థం చేసుకోరు. మనం ఏమని చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుడు మన తండ్రి ఎదురుగా కూర్చుని ఉన్నారు. మనం తండ్రిని స్మృతి చేసినట్లయితే మన వికర్మలన్నీ వినాశనం అవుతాయి అని ఈ విధంగా మనం ఇతరులకి చెప్పాలి. తండ్రి మనకి ఇప్పుడు ఏమని అర్థం చేయిస్తున్నారంటే, మనకి మాయ అనేది చాలా కఠినమైన శత్రువు. ఇతరులకైతే అంత శత్రువు కాదు. ఈ మనుషులకు ఏమీ తెలియనే తెలియదు. వాళ్ళు ఇంకా తుచ్చబుద్ధి కలవారిగా ఉన్నారు.
అన్నా అన్నా లౌకికంలో వాళ్ళంతా అనుకుంటారు మాకు విమానాలున్నాయి, మోటార్లున్నాయి, మహళ్ళు ఉన్నాయి, మనకు ఇదే స్వర్గము అని భావిస్తారు. కానీ ఇప్పుడు ఈ ప్రపంచం అంతమైపోతున్నదని వాళ్ళు అర్థం చేసుకోరన్నా. లక్షలు కోట్లు ఎంతో ఖర్చు పెట్టి అన్ని ఆనకట్టలు అన్నీ నిర్మిస్తారు, యుద్ధ సామాగ్రి అంతా కూడా తయారు చేసుకుంటారు, అంతా ఒకరినొకరు హతమార్చుకుంటారన్నా. వారు అనాథలు కదా, ఎన్ని గొడవలు కోట్లాట్లు చేస్తారు. ఇక అడగకండి, ఎంత చెత్త పేరుకుపోయింది, దీని నరకము అని అంటారు. స్వర్గానికైతే ఎంతో మహిమ ఉంది. అరే చింటూ, ఓం శాంతి. ఇప్పుడు మనకి తండ్రి స్మృతి ఉండాలి. సేవలో మనం ఎముకలను సహితం ఇవ్వాలి. ఎవరిని కూడా అసంతుష్టపరచకూడదు, స్వయము అసంతుష్టం అవ్వకూడదు, అహంకారం కూడా రాకూడదు. నేను ఇది చేస్తాను, నేను చాలా తెలివైన వాడిని, ఈ ఆలోచన రావడం కూడా మనకి దేహాభిమానమే. వారి నడవడిక ఎలా అయిపోతుంది అంటే సిగ్గుపడాల్సి వస్తుంది. లేకపోతే మనం ఎంత ఉన్నతంగా సుఖంగా ఉండేవాళ్ళము. ఇది బుద్ధిలో గుర్తున్నట్లయితే మనం మెరుస్తూ ఉంటాము. అన్నా, బాబా చెప్తున్నారు ప్రతి ఒక్కరి నడవడిక ఎలా ఉంది అని బాబా అంతా చూస్తూ ఉంటారు. బాబా ఎంత నషాన్ని ఎక్కిస్తారు. కొందరు సేవ చేయకపోతే కేవలం తింటూ తాగుతూ తిరుగుతూ ఉంటారు. ఇరవై ఒక్క జన్మలో సేవ చేయవలసి ఉంటుంది. దాసదాసీలు కూడా తయారవుతారు. చివరిలో అందరికీ సాక్షాత్కారాలు జరుగుతాయి. హృదయం పైకైతే సేవాదారులే ఎక్కుతారు. ఎవరి అయినా అమరలోకవాసులుగా తయారు చేయడమే మన యొక్క సేవ అన్న. ఇప్పుడు చింటూ, ఇప్పుడు మనము శ్రీమతంపై నడిచినట్లయితే, మహారాజులుగా అయినట్లయితే రాజకుమారులుగా తప్పకుండా అవుతాము. మన లక్ష్యము ఉద్దేశము ఇదే. ఒక్క సత్యమైన బాబాయే మనకు ఈ అన్ని విషయాలను మంచి రీతిగా అర్థం చేయిస్తారు. మనం సేవ చేసి ఇతరుల కళ్యాణాన్ని కూడా చేస్తూ ఉండాలి. యోగ బలం లేకపోతే ఇది కావాలి అది కావాలి అని కోరికలు కలుగుతాయి. అంతటి సంతోషము ఉండదు. సంతోషం అంటే ఔషధము ఇంకేదీ లేదు. అన్నా, బాబా చెప్తున్నారు ఈ సంగమయుగంలో బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత ఏంటంటే పవిత్రత అన్నా. పవిత్రతకు గుర్తు ప్రకాశ కిరీటము. ఇది ప్రతి బ్రాహ్మణ ఆత్మకు తండ్రి ద్వారా లభిస్తుందన్నా. పవిత్రత యొక్క ప్రకాశ కిరీటము రత్నజడిత కిరీటం కంటే శ్రేష్టమైనది. మహానాత్మలు, పరమాత్మ భగవాన్ ఆత్మలు మరియు ఉన్నతోన్నతమైన ఆత్మల యొక్క గుర్తు ఈ ప్రకాశ కిరీటము. బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరికి జన్మించడంతోనే పవిత్ర భవ అన్న వరదానాన్ని ఇస్తారన్నా. దీనికి గుర్తే ప్రకాశ కిరీటము.
అరే చింటూ, ఇప్పుడు మన తెలివి సేవ యొక్క అహంకారాన్ని చూపించకూడదు. ఏ విధంగా తండ్రి పిల్లల పట్ల గౌరవాన్ని ఉంచుతారో అలా స్వయం పట్ల మనమే స్వయం గౌరవాన్ని ఉంచాలి. మనం ఇప్పుడు యోగ బలం ద్వారా మన కోరికలన్నీ సమాప్తం చేసుకోవాలి. మనం ఈశ్వరీయ సంతానం నుండి రాజకుమారులుగా అవ్వనున్నాము అని మనకి ఇదే సంతోషము, నష ఉండాలి. సదా శాంతిగా ఉంటూ సేవ చేయాలి. మన రోమరోమాలు ఏ భూతాలైతే నిండి ఉన్నాయో వాటన్నిటిని ఇప్పుడు తొలగించి వేయాలి. అన్నా అన్నా ఇప్పుడు మన యొక్క వైరాగ్య వృత్తి ద్వారా కోరికలకు వశమై వ్యాకులత చెంది ఉన్న ఆత్మల యొక్క వ్యాకులతను ఇప్పుడు మనము దూరం చేయాలన్నా.